ఈ ప్రార్థన గురించి లేదా దేవుని తత్వం గురించి ఎవరికి తెలుసు ప్రియమైన దేవుని వల్ల? రోజుకు ఎన్నిసార్లు మనము దేవుని ప్రార్థన చేసుకోగలుగుతున్నాము? ఉపవాసం ఏ విధంగా ఉంటున్నాము? మనకు దేవుడు తెలుసు అనుకుంటున్నాము, కానీ మన భక్తి జీవితము లేదా మన ప్రార్థనా జీవితము వీటిని బట్టి చూస్తే మన ప్రార్థనా జీవితం ఏ విధంగా ఉంటుందో మనకు అర్థమైపోతుంది. యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనం. మనం ప్రార్థన చేస్తున్నాం, బాగుంది, కానీ ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల, ఎవరైతే ఆయన చిత్తము చొప్పున జరిగిస్తారో వారి మనవి నేను ఆలకిస్తాను అంటున్నాడు. మరి మిగతా వారి మనవి నువ్వు ఆలకించవా నాయనా అని మనం అడిగినప్పుడు నిజంగానే ఆలకించడు ప్రేమైన దేవుని వల్ల. ఈ విధంగా ఆయన చిత్తం చొప్పున జరిగించిన ఒక భక్తుని జీవితం నిజంగా పాపుల మనవి ఆలకించడు అని ఆయన జీవితాన్ని మనం చూసినప్పుడు ఈ మాట సరిగ్గా సరిపోతుంది ప్రేమైన దేవుని వల్ల. నిజంగా ప్రభువా, నీ చిత్తం జరిగించిన ఎడల నువ్వు మా మనవి ఆలకిస్తావు కదా నాయనా అని ఆయన జీవితాన్ని మనం చూసినప్పుడు మనకు అర్థమైపోతుంది ప్రేమైన దేవుని వల్ల. దేవుని తత్వం ఏదో మనకు అర్థమైపోతుంది. మనం ప్రార్థన చేసుకుంటున్నాం, బాగానే ఉంది, కానీ ఆ ప్రార్థన ఎంతవరకు వెళుతుంది? ఇదిగో ఒక చోటు నుండి ఒక చోటికి మాత్రమే వెళ్ళిపోతుందా, లేదంటే దేవుని దగ్గరకు వెళ్ళిపోతుందా? ప్రార్థనకున్న బలం ఎంత అంటే 10 మంది రోడ్డు పక్కన కూర్చొని ధర్నాలు చేస్తే ప్రభుత్వాలు కదులుతాయో కదలవో కానీ, లేదా 10 మంది పక్కన కూర్చొని ధర్నాలు చేస్తే ప్రభుత్వాలు పలుకుతాయో లేదో కానీ, పరలోకమందున్న దేవుడు మాత్రం ఆయన కోసం మనం ప్రార్థిస్తే గిన దేవుడు పలకకుండా ఉండలేడు ప్రేమైన దేవుని వర్లారా. కానీ మనకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ అవసరము ఇదిగో మన స్నేహితులు కానీ లేదా మనకు ముఖ్యులు కానీ వారు తీర్చలేని అవసరాలు ఎవరైనా సమస్యలు ఏదైనా ఉన్నాయంటే వెంటనే మనం దేవుని దగ్గరకు వెళ్ళిపోతాం ప్రేమైన దేవుని వర్లారా. వెంటనే దేవుని దగ్గరకు వెళ్ళిపోతాం. వెంటనే వెళ్ళినప్పుడు దేవుడు వెంటనే స్పందించాలి కదా ప్రేమైన దేవుని వర్లారా. స్పందించకపోతే మనం కలత చెందుతాం ప్రేమైన దేవుని వర్లారా. దేవుడు అంటున్నాడు, ఆయన చిత్తము చొప్పున జరిగించడంలా ఇదిగో నీ మనవి నేను ఆలకిస్తాను అంటున్నాడు. కానీ మనం ఆయన చిత్తము చొప్పున మనం జరిగిస్తున్నాం. ఒకసారి ఆలోచించండి ప్రేమైన దేవుని వల్ల. దేవుని కోసం గొప్పగా బ్రతికిన రాజులలో దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఆయన తరములో ఆయనకు ముందున్న రాజులు కానీ, ఆయన తర్వాత వచ్చిన రాజులు కానీ ఆయనలాగా ఎవరూ బ్రతకలేదంట ప్రేమైన దేవుని వర్లారా. ఎంత చక్కగా బ్రతికింటే దేవుడు ఆ సాక్ష్యం ఇవ్వగలడు. ఒకసారి ఆలోచించండి. రాజుల 2వ గ్రంథము 18వ అధ్యాయము 5వ వచనం. దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు అతడు ఇశ్రాయేలీయులైన దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతని తర్వాత వచ్చిన యూదా రాజులలోనూ అతని పూర్వీకులైన రాజులలోనూ అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు. చాలు ప్రేమైన దేవుని వల్ల. దేవుడు ఆయన జీవితాన్ని చూసి గొప్పగా సాక్ష్యం ఇస్తున్నాడు మనకు. అతని తరములో యూదా రాజుల్లో, అతని తరములో అతని ముందు వచ్చిన వారిలో అయితేనేమి, అతని తర్వాత వచ్చిన రాజుల్లో అయితేనేమి, అతనితో సమానమైన వారు ఒకరూ లేరంట ప్రేమైన దేవుని వల్ల. ఎందుకు దేవుడు ఇంత గొప్పగా ఆయన జీవితాన్ని మనకు తెలియజేస్తున్నాడంటే ఆ కింది వచనమే ప్రేమైన దేవుని వల్ల. ఆయన జీవితం ఏ విధంగా ఉందంటే, అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడై ఉండెను. చూడండి ప్రేమైన దేవుని వల్ల, ఇంతకుముందు మనం చదివిన వచనం ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల వాని మనవి ఆయన ఆలకిస్తాడంట. నిజంగా హిజ్కియా గారు యెహోవాను హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుతూ వచ్చాడంట ప్రేమైన దేవుని వర్లారా. ఈయనకు ఒక మరణకరమైన ఒక రోగం వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెడతాడు ప్రేమైన దేవుని వర్లారా. ఆయన మొరపెట్టినప్పుడు దేవుని తత్వం ఒకసారి చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది ప్రేమైన దేవుని వర్లారా. 20వ అధ్యాయము, అదే రాజుల 2వ గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడతట్టు తిప్పుకొని దేవునికి ప్రార్థిస్తున్నాడు. ప్రేమైన దేవుని వాళ్ళారా, అది ఒకసారి జాగ్రత్తగా చదవండి. యెహోవా, యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేసెను. ఏమన్నది? రాజు స్థానంలో ఉండి హిజ్కియా గారు ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడంటే, కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని వర్లారా, ఇదిగో మనం అవసరం అనిపించినా మనం ప్రార్థన చేసుకోలేము. అలాంటి జీవితాల్లో మనం ఉన్నాము. ఒకసారి ఆలోచించండి. రాజు స్థానంలో ఉన్నా కూడా కన్నీళ్లు విడిచి ఆయన ప్రార్థిస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి. ఆయన ప్రార్థించిన వెంటనే దేవుని తత్వం ఒకసారి చూస్తే గినా ఆ కింది వచనంలోని ప్రేమైన దేవుని వల్ల తన ప్రవక్తను వెంటనే వెళ్ళి పంపించాడు. ప్రేమైన దేవుని వల్ల హిజ్కియా దగ్గరికి వెళ్ళి చెప్పమన్నాడు, ఇదిగో నీవు కన్నీళ్ళు విడిచుట నేను చూచి తిని. ఇదిగో రోజుకు 3 సార్లు 4 సార్లు మనం ప్రార్థన చేసుకుంటున్నాం. మన ప్రార్థన దేవుని దగ్గరకు వెళుతుందా లేదా అని మనం ఒకసారి ఆలోచించాలా ప్రేమైన దేవుని వాళ్ళారా. హిజ్కియా ఆయన కన్నీరు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను విన్నాను అని దేవుడు సెలవు. చదవండి. యెషయా నడిమిశాలలో నుండి ఆవతలకు వెళ్ళక మునిపే యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడునకు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. చూడండి ప్రేమైన దేవుని వారలారా, దేవుని తత్వం ఒకసారి మనం చూస్తే గిన ఆయన కన్నీళ్లు విడుచుట చూసినప్పుడు దేవుడు ఉండలేకపోయాడు. ప్రేమైన దేవుని వారలారా, పరలోకంలో ఉన్న దేవుడు భూమి మీద ఉన్న హిజ్కియా గారి ఆయన కన్నీటి ప్రార్థన చూసినప్పుడు ఆయన ఉండలేకపోయాడు, సెలవిస్తున్నాడు. కానీ మన జీవితం, మన ప్రార్థన జీవితం ఎంతవరకు దేవుని దగ్గరికి వెళుతుందా లేదా అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రేమైన దేవుని వారలారా, మనం ఉపవాసం ఉంటున్నాం. ఏ విధంగా ఉపవాసం ఉంటున్నాం, ఎలా ఉపవాసం ఉంటున్నాం? బైబిల్లో కొన్ని మంచి మాటలు మనం చూసుకొని ముగించుకుందాం. ప్రేమైన దేవుని వారలారా, ఉపవాస ప్రార్థన ఏ విధంగా చేయాలనో, ఏ విధంగా మనం ఆచరించాలనో, ఏ విధంగా మనం ఉపవాసం కలిగి ఉండి జీవించాలో దేవుడు చక్కగా తెలియజేస్తున్నాడు. ఒకసారి మనం బైబిల్లోంచి చూసాం. ప్రేమైన దేవుని వారలారా, యెషయా గ్రంథము 58వ అధ్యాయము మనం ఏ విధంగా ఉన్నామంటే అక్కడ తెలియజేస్తున్నాడు దేవుడు. ఉపవాస ప్రార్థన ఏ విధంగా ఉందంటే 58వ అధ్యాయం 3వ వచనం, దేవా మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు నాయనా? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ మీ ఉపవాస దినమున దేవుడు అంటున్నాడు, మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మనం ఏ విధంగా ఉపవాసం ఉంటున్నామంటే దేవుడు తెలియజేస్తున్నాడు. ఇదిగో ఈ వచనాలలో మనము మన ఉపవాస జీవితం ఈ విధంగా ఉంటే గిన మన ఉపవాస ప్రార్థన వ్యర్థం. ప్రేమైన దేవుని వారులారా, ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఉపవాసము దేవునికి నచ్చదు. ప్రేమైన దేవుని వారులారా, మరి ఏ విధంగా ఉపవాసం ఉండాలా, ఏ విధంగా ఉపవాసం ఉండాలా ఒకసారి ఆలోచించండి. కిందకు అలాగే చదువుతారండి. మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉందురు, అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్మువలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా? చూడండి ప్రేమన దేవుని వారులారా, ఎలాంటి ఉపవాసం మనం చేస్తున్నాము, ఎలాంటి ఉపవాసం మనం చేయాలని మనము ఒకసారి ఆలోచిస్తే 7వ వచనము, నీ ఆహారము ఆకలి గొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. దేవుడు మనతో ఏ విధంగా ఉపవాసం ఉన్నాము, ఏ విధంగా ఉపవాసం ఉండాలో తెలియజేస్తున్నాడు. ప్రేమైన దేవుని వారులారా, ఒకసారి ఆలోచించండి. ఆకలి గొనిన వానికి మనం ఆహారం పెట్టే స్థితిలో ఉండాలి. ఇదిగో బీదలైన వారిని మన ఇంట చేర్చుకొని వారికి మనము సహాయం చేసేవారిగా ఉండాలి. ఇదిగో ఎవరైనా వస్త్రము లేని స్థితిలో మన దగ్గరకు వచ్చి మనల్ని మనం అడుగుతున్నప్పుడు వారికి వస్త్రములు ఇచ్చేవారిగా మనం ఉండాలి. ప్రేమైన దేవుని వల్ల అదే ఉపవాసం అంటున్నాడు. కానీ ఉపవాసం అంటే మనం ఏమనుకుంటున్నామంటే ఇదిగో అన్నపానములు మానుకొని ప్రార్థన చేసుకుంటే గిన అదే సరిపోతుంది అనుకుంటున్నాం. కానీ దేవుడు అలా అనలేదు ప్రేమైన దేవుని వారలారా. అందుకే దేవుని దగ్గరకు వచ్చి దేవుడు ఏ విధంగా ఉపవాసం ఉన్నామన్నావు తండ్రి అని మనం అడిగినప్పుడు బైబిల్లో చాలా సంగతులు ఉపవాసం గురించి వ్రాయించాడు ప్రేమైన దేవుని వారలారా. ఈ విధంగా మనం ఉపవాసం చేస్తే ఇదిగో ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు వారు ఏ విధంగా అయితే ఉపవాసం ఉన్నారో అలాంటి ఉపవాసము దేవుడు మనల్ని చేయమని లేదు ప్రేమైన దేవుని వారలారా. ఇదిగో దేవుడు తెలియజేస్తున్నాడు, ఇదిగో ఆహారం లేని వారికి ఆహారం ఇవ్వండి, బీదలైన వారిని కనికరించండి, ఇదిగో దిక్కుమాలిన వారిని కనికరించండి, వస్త్రము లేని వారికి వస్త్రములు ఇవ్వండి. ఇదే ఉపవాసం అంటున్నాడు. మనం ఏమనుకుంటున్నామంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక్క మంచినీళ్ళు కూడా తాగకుండా ప్రార్థన చేసుకుంటూ ఇదే ఉపవాసం అనుకుంటున్నాం. ఇలా ఉంటే మన మనవి దేవుడు ఆలకిస్తాడని మనం అనుకుంటున్నాం. ఎంతటి సమస్యనైనా ఈ ఉపవాస ప్రార్థనతో మనం సాధించుకోవాలి అనుకుంటున్నాం. కాదు ప్రేమైన దేవుని వాళ్ళారా, ఒకసారి ఆలోచించండి. దేవుడి మాటలు మనం చక్కగా ధ్యానించుకోగలిగితే దేవుణ్ణి మనం అందుకోగలం ప్రేమైన దేవుని వాళ్ళారా. దేవుని తత్వం మీద మనకు తెలిసిపోతుంది. ఇదిగో ఇలా ఉపవాసం ఉండి దేవుణ్ణి మనం అడిగితే, ఏం అడిగితే అది తప్పక దయచేయు దేవుడై. ఈ విధంగా ఉపవాసం ఉంటే ఏమవుతుంది? ఏ విధంగా మనం దేవుని సొంతం చేసుకోగలము? ఏ విధంగా ఆయన నుండి మనం పొందుకోగలము? ఒకసారి కింది వచనాలు చూడండి ప్రేమైన దేవుని వారలారా. అలాగున నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. ప్రేమైన దేవుని వారలారా, మనం స్వస్థత కావాలని మనం కోరుకొనుచున్నామా? ఇదిగో మనకు రోగాలు ఏమైనా ఉన్నాయా? ఆ రోగాలు మనకు వెంటనే మనకు దేవుడు స్వస్థతనివ్వాలంటే ఒక ఉపవాసం దేవుడు చేయమన్నాడు ప్రేమైన దేవుని వారలారా. ఈ ఉపవాసం గురించి ఎవరికి ఎంతమందికి తెలుసు ప్రేమైన దేవుని వారలారా? ఉపవాస ప్రార్థన అనగానే ఇదిగో మొన్న అయిపోయిందిలే ప్రార్థన, ఈరోజు కూడానా అని అంటున్నారు ప్రేమైన దేవుని వాళ్ళారా. ఈ మాటలు ఎంతమందికి తెలుసు ప్రేమైన దేవుని వాళ్ళారా? ఈ విధంగా ఉపవాసం, నిజంగా మనం ఈ విధంగా ఉపవాసం ఉండి అది ఎంతటి దయనీయమైన పరిస్థితి అయినా మనం సాధించుకోవచ్చు ప్రేమైన దేవుని వాళ్ళారా.
అదేవిధంగా చదువుకుంటారండి ప్రియమైన దేవుని వాళ్ళారా. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలికాయను. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును. ఎంతమందికి తెలుసు ప్రేమన దేవుని వాళ్ళారా ఈ మాటలు? ఈ మాటలు ఎంతమందికి తెలుసు ప్రేమైన దేవుని వాళ్ళారా? ఒకసారి ఆలోచించండి. ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థనకు వస్తున్నాం, ఉపవాస ప్రార్థన అంటున్నాం, ప్రతి నెల ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. కానీ ఇదిగో దేవుడు చెప్పినట్టుగా ఉపవాసం మనం చేస్తున్నాం. ఒకసారి ఆలోచించండి. దేవుడు చెప్పినట్టుగా చేస్తే ఇదిగో ఆయన మన మనవి ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో ఒక హిజ్కియా గారు చేశారు ప్రేమన దేవుని వాళ్ళారా. ఇదిగో ఆయన భక్తి జీవితం, ఆయన ఏ విధంగా యెహోవా మోషే గారికి ఇచ్చిన ఆజ్ఞలన్నింటినీ ఆయన చక్కగా పాటిస్తూ వచ్చాడు ప్రేమన దేవుని వాళ్ళారా. నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానన్ను. హిజ్కియా గారి జీవితంలో ఈ మాటలు మనం పోల్చుకోగలిగితే చక్కగా సరిపోతున్నాయి ప్రేమన దేవుని వాళ్ళారా. మన ప్రార్థనా జీవితాలకు లేదా మన ఉపవాస ప్రార్థనకు ఈ మాటలు మనము పోల్చుకోగలమా? ఒకసారి ఆలోచించండి. ఇదిగో ఆయన కట్టడలు, ఆయన ఆజ్ఞలను పాటించాలని ఎవరికి ఉంది ప్రేమని దేవుని వల్లారా? ప్రార్థనకు రావాలనేదే తెలిసిపోయింది, కానీ ప్రార్థన చేసుకోవాలనేదే తెలిసిపోయింది. కానీ ఇదిగో ఆయన కట్టడలు ఉన్నాయి, ఆయన పనులు ఉన్నాయి, సత్క్రియలు ఉన్నాయి. ఇవన్నీ చేస్తేనే ఇదిగో ఆయనకు మనము ప్రీతికరముగా ఉంటాము అనేది అన్న సంగతి ఎవరికి తెలుసు ప్రేమైన దేవుని వల్లారా? నిజంగా ఈ మాటలు ఆలోచిస్తున్నాను. ప్రార్థన గురించి చెప్పాలా ప్రభువా, ప్రార్థన గురించి చెప్పాలా ప్రభువా. భూమి మీద ఒక తండ్రి లేదా తల్లిదండ్రులకు జన్మించిన కుమారుడు, ఇదిగో నీ తండ్రిని లేదా మీ నాన్నను మీ అమ్మను నీకు కావాల్సింది ఒకటి అడుగురా నాయనా అంటే, బిడ్డ వెంటనే వెళ్ళి తనకు కావాల్సింది వెంటనే ఏం ఆలోచించకుండా అడుగుతాడు ప్రేమన దేవుని వాళ్ళారా. దేవుడు మనకు తండ్రి అని మనం చెప్పుకుంటున్నాం, దేవుడు మనకు తండ్రి అని చెప్పుకుంటున్నాం, ఆయనకు మనం పిల్లలమని చెప్పుకుంటున్నాం. కానీ ప్రార్థన చేయమంటే మాత్రం ప్రార్థన చేయమంటే మాత్రం ప్రార్థన నాకు రాదు, నువ్వు చెయ్యి, తర్వాత చెయ్యి, ఇలా అంటున్నాం. ప్రేమైన దేవుని వాళ్ళారా ఆలోచించండి. దేవుడు మనకు తండ్రి అని తెలిసినప్పుడు దేవుని దగ్గర మనము ఎందుకు భయపడాలా, ఎందుకు మనము దాన్ని వాయిదా వేసుకోవాలా ఒకసారి ఆలోచించండి. ప్రార్థన అంటానే, దేవా ఇంతమందికి లేని భాగ్యాన్ని దేవా నువ్వు నాకు ఇచ్చావు, నీతో మాట్లాడే ఆ గొప్ప సందర్భాన్ని నాకు ఇచ్చావు ప్రభా అని సంతోషంతో వెంటనే నేను ప్రార్థన చేస్తా, నేను ప్రార్థన చేస్తా అని పోటీ పడవలసిన మనము ప్రార్థన అంటే నువ్వు చేయమా, నువ్వు చేయనైనా, నువ్వు చేయరా, నువ్వు చేయరా అని మనం అంటున్నామంటే ఇదిగో దేవుడు మనకు తండ్రి అని మనము నోటితో చెబుతున్నాం, కానీ దేవుడు మనకు తండ్రి అని మన హృదయాల్లో నుంచి మనకు రావడం లేదు. ప్రేమైన దేవుని వాళ్ళారా, దేవుడు మీకు తండ్రి అని మీకు హృదయంలో నుంచి వచ్చినప్పుడు మనం ఏమంటామంటే, ఎవరైనా సేవకులు లేదా వచ్చినప్పుడు ప్రార్థన చేయమా అని మనకు వెంటనే మనం మన చెవిన వేసినప్పుడు అప్పుడు మనం వాయిదాలు వేయం. ప్రేమైన దేవుని వల్లరా, నా తండ్రి కదా, ఇదిగో ఇంతమందికి లేని భాగ్యాన్ని దేవుడు ఈ సేవకుని ద్వారా, నైనా నా కుమారుడు నువ్వు నాకు ప్రార్థన చేయనైనా, నీ పేరు వచ్చింది, నువ్వు చేయనైనా అని అంటే ఆ బిడ్డ ఏమనాలంటే, దేవా ఇంతమందికి లేని భాగ్యాన్ని తండ్రి నాకు ఇచ్చినావు కదా నైనా తండ్రి అని వెంటనే మోకాళ్ళని ప్రార్థన చేయాలి. ప్రేమైన దేవుని వర్లారా, యవనస్తులైన వారు, చిన్నపిల్లలైన వారు ఈరోజు ఏ విధంగా ఉన్నారంటే, ప్రార్థన చేయరా అంటే నా నువ్వు చేయనా, నువ్వు చేయనా, నా నువ్వు చేయనా, నెక్స్ట్ వారం చేస్తలేనా, నెక్స్ట్. ఏంటి ప్రేమైన దేవుని వల్లారా, నీ తండ్రి దగ్గరికి వెళ్తే నువ్వు ఆ విధంగానే ఉంటావా? ఆ విధంగానే ఉంటావు? ఒకసారి ఆలోచన చేయండి. నీ తండ్రి అయితే నువ్వు ఆ విధంగానే ఉంటావా? ఆ విధంగా ఉండవు కదా ప్రేమైన దేవుని వల్ల. రేపు ఆరం అడుగుతావా నీ తండ్రిని? నీకు సైకిల్ కావాలనుకో, రేపు ఆరం అడుగుతావా నీ తండ్రిని? అడగవు కదా ప్రేమైన దేవుని వల్ల. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఈరోజే అడుగుతావు కదా, నాకు సైకిల్ కావాలి కదా నాయనా అని. మరి నీ పరలోకమందున్న దేవుడు నీ తండ్రి అని నీకు తెలిసినప్పుడు నువ్వు అడగటానికి వాయిదాలు ఇస్తున్నావు. ప్రేమైన దేవుని వల్ల ఒకసారి ఆలోచించేయండి. ఉపవాసం ఏ విధంగా ఉండాలో తెలిసింది ప్రేమైన దేవుని వల్ల. ఇట్టి ఉపవాసం మనము చేయగలిగితే దేవుడు మన ప్రార్థన వినడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాడు. మనకు సాధ్యం కానివి ఏవైనా మన జీవితంలో ఉన్నాయంటే ఈ ఉపవాస ప్రార్థన లేదా ఈ ఉపవాస దినాలలో మనం సొంతం చేసుకోగలము, సాధించుకోగలము. ప్రేమన దేవుని వల్లారా, పరలోకమందున్న దేవుణ్ణి కదిలించేది ప్రార్థన. ప్రేమన దేవుని వల్లారా, అది మీరు ఒకసారి ఆలోచించాలి, ఒకసారి ఆలోచించాలి. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమన దేవుని వల్ల. పరలోకమందున్న మా కన్న తండ్రి, దయగలనైనా మహోన్నతుడా, ఇంతవరకు తండ్రి మీరు మాతో మాట్లాడినందుకైనా నా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, నిజంగానైనా తండ్రి ఈ ఉపవాసం గురించి మాకు తెలియక ప్రభువా, నైనా ఆకలితో మేముంటున్నాము ప్రభువా. ఇది ఆకలి నెరిగి తండ్రి ఎందరో నైనా తండ్రి ఆకలి ఆకలి అని అరుస్తున్నారు ప్రభువా. వారి ఆకలి తీర్చాలని మీరు సెలవిచ్చారు ప్రభువా. మాకు తెలియదు నైనా తండ్రి, చక్కగా తెలియజేసినందుకైనా నా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు ప్రభువా. దేవా, వస్త్రములు లేకుండా తండ్రి ఎందరో నైనా తండ్రి రోడ్డు మీదనైనా తండ్రి తిరుగుతున్నారు తండ్రి. దేవా, వారికి వస్త్రములు ఇచ్చుట తండ్రి ఉపవాసం అని సెలవిచ్చారు తండ్రి. ఈ ఉపవాసం గురించి మాకు తెలియదు నా ప్రభువా. ఇన్ని రోజులు తండ్రి నైనా ఆకలినైనా తండ్రి మేము అన్నం తినకుండా నీరు త్రాగకుండా ఇదే ఉపవాసం అనుకున్నాము ప్రభువా. దేవా, చక్కటి ఉపవాసం అనగానేమి తండ్రి మాకు తెలియజేసినందుకైనా నా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. ఇలాంటి ఉపవాసాన్ని తండ్రి మేము కలిగి నా ప్రభువా నైనా దేవా మాకు అసాధ్యము కానిటి నైనా తండ్రి దేవా నైనా వాటిని తండ్రి ఈ ఉపవాస ప్రార్థన ద్వారా తండ్రి మేము సాధించుకోగలుగుటకునైనా తండ్రి సఫలం చేసుకోగలుగుటకునైనా కృప చూపించమని వేడుకుంటున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా, ఈ విధంగా ఉపవాసం మేము ఉండిన వెంటనే ప్రభువా మీరు మా మనవి ఆలకించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రభువా. కానీ నైనా ఇలాంటి ఉపవాసము తండ్రి మేము ప్రార్థన చేయగలుగుటకు మాకు కృపను అనుగ్రహించండి ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా నైనా తండ్రి విన్న నీ మాటలు తండ్రి నైనా వీరునైనా ఎప్పటికీ మర్చిపోకుండా తండ్రి వారి హృదయాల్లో తండ్రి నైనా తండ్రి పదిలము చేసుకొని కృప చూపించమని తండ్రి ప్రార్థన మనులు నీ ప్రియకుమారుడు మా రక్షకుడు తండ్రి యేసుక్రీస్తు ప్రభుల వారి నామములో నా తండ్రి ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు ప్రియమైన దేవుని వల్ల.